Hello friends, good morning. మీరు ఎప్పుడైనా ఈ ఇష్యూ ఫేస్ చేశారా? సో ఇక్కడ చూడండి, ఉన్న గుడ్లలో ఏ గుడ్డు మంచిది, ఏ గుడ్డు అంటే బాగలేదు అని సింపుల్గా చేయడానికి ఒక చిన్న చిట్కా. సో ఇట్లా మీరు కూడా ఫేస్ చేయొచ్చు. ఎందుకంటే మూడు గుడ్లు మంచి వేసి ఒకటి చెడిపోయిన గుడ్డు వేస్తే మొత్తం కూర నాశనం. అందుకని ఇప్పుడు సింపుల్గా ఎట్లా తెలుసుకోవాలనేది నేను మీకు చూపిస్తా. ఇది ప్రతి ఒక్కళ్ళకి అవసరమే. సో ఏం లేదు ఫ్రెండ్స్, ఒక గిన్నెలో, అంటే కొద్దిగా డెప్త్ ఉండాలా, ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి. సో ఇక్కడ గుడ్లు ఉన్నాయి కదా, సో గుడ్డు చూడండి. సో నేను ఇప్పుడు ఒక గుడ్డు తీసుకున్నాను, వేసాను. చూస్తున్నారా? చూసారా? సో ఈ గుడ్డు వచ్చేసి పైకి తేలిందనమాట, అంటే ఈ గుడ్డు పాడైపోయింది. సో ఇక్కడ పక్కన పెట్టేద్దాం, ఇంకోటి తీసుకుందాం. ఈ గుడ్డు నేను ఇక్కడ నీళ్ళలో వదిలేసాను, చూడండి, చూస్తున్నారా? సో ఈ గుడ్డు తేలలేదు, అంటే ఈ గుడ్డు మంచిది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు సింపుల్గా చిట్కాలు తెలుసుకోవచ్చు. ఎన్ని గుడ్లైనా సరే మీరు ఇట్లా సింపుల్గా 5 నిమిషాల్లో మీరు తెలుసుకోండి. ఇక్కడ చూడండి, గుడ్డు తేలలేదు కాబట్టి మంచిది. ఒకవేళ తేలిందా గుడ్డు పాడైపోయినట్టే, అంటే మనం కూరకి వాడుకోలేము. ఇప్పుడు ఇదే కదా మేము చూసింది, చూడండి ఇంకోసారి మీరు చూస్తే తేలుతుందా? సో తేలిందంటే గుడ్డు పాడైపోయింది, తేలేదా గుడ్డు బాగుంది, కూరకు కానీ ఆమ్లెట్ కానీ దేనికైనా పనికొచ్చింది. Thank you very much for watching my video. అందరు చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మాకు డబ్బులు వచ్చేది. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ అయితే కొట్టుకోండి. Thank you very much for watching my video.